హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 2 డిఏల విడుదలకు డేట్ ఫిక్స్ అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ప్రభుత్వం 2023కు సంబంధించిన 2 డిఏలను అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. జీవో నెంబర్ 28 మరియు 30కి సంబంధించిన జీవోలు 15/3/2024కు సంబంధించి విడుదలైతే చేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే దీంతో 28 జీవో ప్రకారం అంటే జనవరి 2023కు సంబంధించిన డిఏ 26.39% నుంచి 30%కి అయితే చేరింది. ఇక 2023 జూలై డిఏకి సంబంధించి జీవో నెంబర్ 38 30ని అయితే విడుదల చేశారు. ఈ డిఏతో మనకి డిఏ అనేది ఈ జీవోతో 30.3% నుంచి 33.67%కి అయితే పెరగడం జరిగిందండి. ఇప్పుడు అందరి దృష్టి కూడా 2024కు సంబంధించి జీవో అంటే జనవరి మరియు జూలైకి సంబంధించిన డిఏలు అయితే విడుదల కావాల్సిందైతే ఉందండి. అయితే మనకి కేంద్రం కనుక గమనించినట్లయితే కేంద్రం అయితే ఈ యొక్క జీవోనైతే ప్రకటించడం అయితే జరిగిందండి 2024కు సంబంధించిన జనవరి డిఏను. అదేవిధంగా 2024కు సంబంధించిన జూలై డిఎల్ రెండింటిని కూడా కేంద్రం అయితే ప్రకటించడం అయితే గమనించవచ్చు మనం ఇక్కడ. 12 మార్చి 2024నైతే జనవరి డిఏనైతే ప్రకటించడం జరిగిందండి. ఈ డిఏతో మనకి 46% నుంచి 50%కి అయితే డిఏ పెరగటం జరిగింది. ఇక జూలై డిఏను కూడా కేంద్రం అయితే ప్రకటించడం జరిగిందండి. అక్టోబర్ 21వ తేదీన ఈ యొక్క డిఏనైతే జూలైకి సంబంధించిన డిఏను 50% నుంచి 53%కి పెంచుతూ అయితే ఈ యొక్క జీవోలను అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ముఖ్యంగా కేంద్రం 1%కి మనకి రాష్ట్ర ప్రభుత్వం 0.91% అయితే డిఏలు అయితే ప్రకటించాల్సి ఉంటుంది. ఇటీవల గమనించినట్లయితే మనకి తమిళనాడు ప్రభుత్వం కూడా 2024కు సంబంధించి 2 డిఏలను కూడా ప్రకటించడం అయితే గమనించవచ్చు ఇక్కడ. ఈ విధంగా తమిళనాడు ప్రభుత్వం కూడా డిఏ అయితే 19/11/2024కు సంబంధించి ఈ యొక్క 2 జీవోలను అయితే అంటే జనవరి మరియు జూలైకి సంబంధించిన 2 డిఏలను 2024కు సంబంధించి తమిళనాడు ప్రభుత్వం కూడా ప్రకటించడం అయితే జరిగిందండి. అదేవిధంగా మనకి ఇక ఏపీ ప్రభుత్వాన్ని గమనించినట్టయితే డిఏ ప్రకటించడం అంటే 2024కు సంబంధించి ఇంకా ప్రకటించడం లేదండి. ముందుగా 2018 నుంచి గమనించినట్లయితే ఉద్యోగులకి రావాల్సిన అరియర్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. ప్రభుత్వం ఆలస్యం చేసే కొద్దీ డిఏ ప్రకటించడంలో అరియర్స్ అయితే పెరిగిపోతూ ఉంటాయి. దానివల్ల ప్రభుత్వానికి బెనిఫిట్ అయితే ఉండబోతుందండి. ఎందుకంటే అరియర్స్ రూపంలో అయితే చెల్లించాల్సిన అమౌంట్ ఇంతవరకు ఒక రూపాయి కూడా ఎవరికి కూడా ఎక్కడా కూడా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఎక్కడా కూడా అటు ఉద్యోగులకు కానీ ఇటు పెన్షన్లకు కానీ ఒక్క రూపాయి కూడా అరియర్ డబ్బులు అనేది ఇంతవరకు అయితే ఎక్కడా కూడా జమ అయిన పరిస్థితి అయితే లేదు. కాబట్టి ప్రభుత్వానికి డిఏలు అనేటివి ఎంత లేటుగా ప్రకటించినట్లయితే అంత అరియర్స్ అయితే అరియర్స్ రూపంలో లాభం అయితే రావటం జరుగుతుందని మీరు ఇక్కడ గమనించవచ్చు. 2018కి సంబంధించిన డిఏ అరియర్స్ 30 నెలలకు సంబంధించి రావాల్సి అయితే ఉన్నాయి. అదేవిధంగా జనవరి 2019కి సంబంధించిన డిఏ అరియర్స్ 31 నెలలు, అదేవిధంగా 2019కి సంబంధించిన జూలై డిఏ అరియర్స్ వచ్చేసి 30 నెలలు, జనవరి 2020కి సంబంధించిన అరియర్స్ 24 నెలలు, జూలై 2020కి సంబంధించి 18 నెలలు, జనవరి 2021కి సంబంధించి 12 నెలలు, 2021 జూలైకి సంబంధించిన అరియర్స్ 6 నెలలు, జనవరి 2022కి సంబంధించిన 18 నెలలు, 2022కి సంబంధించి 16 నెలలు, అదేవిధంగా జనవరి 2023కి సంబంధించి 15 నెలలు, అదేవిధంగా జూలై 2023కి సంబంధించి 12 నెలలు, మొత్తం కూడా 33.67%తో 200 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే రావాలండి. ఈ 200 అరియర్స్కి సంబంధించిన అరియర్స్ అయితే ఒక్క రూపాయి కూడా ఏ ఒక్కరికి కూడా జమ కాని పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం ఎంత లేటుగా డిఏ అనేది ప్రకటించినట్లయితే అన్ని అరియర్స్ అయితే మిగిలిపోతాయి. అంటే ఇవన్నీ కూడా చెల్లించని పరిస్థితి అయితే ఇప్పటికీ ఏపీలో కొనసాగుతూ ఉంది. మొత్తానికి ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఈ డిఏ డిఆర్ అరియర్స్ మొత్తం కూడా 20 నెలల 200 నెలల అరియర్స్ అయితే 10 డిఏలకు సంబంధించి అయితే రావాల్సి అయితే ఉందండి. ముఖ్యంగా వీటికి సంబంధించిన అరియర్స్ కనీసం 2024 15/3 ప్రకటించినటువంటి డిఏ అరియర్స్ 3 ఇన్స్టాల్మెంట్స్లో అయితే ఇస్తామని ప్రకటించినప్పటికీ కూడా ఏ ఒక్క అరియర్ కూడా ఆగస్టు కానీ నవంబర్ కానీ ఫిబ్రవరి 2025లో అయితే ఎక్కడా కూడా జమ చేయని పరిస్థితి. అయితే వీటికి సంబంధించిన అరియర్స్ అయితే ఫిబ్రవరిలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు కనిపిస్తోందండి. ఎందుకంటే వీటికి సంబంధించి ప్రభుత్వం డిఏలు ప్రకటించుకుంటూ అంటే లేటుగా ప్రకటించడం వల్ల ఈ అరియర్స్ అయితే ఉండిపోతున్నాయి. అదేవిధంగా వీటికి సంబంధించిన అరియర్స్ జమ కాని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఉద్యోగులు చాలా గట్టిగా అయితే అడుగుతున్నారండి. కనీసం 2024లో ప్రకటించినటువంటి 2023 2 డిఏలకు సంబంధించిన అరియర్స్ అన్నా జమ చేయాలి అని చెప్పి ఈ విధంగా అయితే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సెకండ్ ఇన్స్టాల్మెంట్ చెల్లించకపోయినప్పటికీ కూడా కనీసం మూడవ ఇన్స్టాల్మెంట్ అయినా ఫిబ్రవరిలో 2025లో అయితే విడుదల చేయాలి అని చెప్పి ప్రభుత్వాన్ని చాలా గట్టిగా అయితే ప్రశ్నిస్తోంది. కాబట్టి మనకి ఈ యొక్క డిఏ అరియర్స్ అనేటివి అరియర్స్ అంటే 2024లో ప్రకటించినటువంటి 2023కు సంబంధించిన అరియర్స్ అయితే ఫిబ్రవరిలో మూడో విడత జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మరి ప్రభుత్వం వీటికి సంబంధించి డిఏలు అరియర్స్ సంబంధించి అరియర్స్ జమ చేస్తుందా, లేదంటే 2024కు సంబంధించి డిఏలు అయితే ప్రకటిస్తుందా అనేది అయితే సందేహం అయితే చెప్పుకోవాలి. అంటే అరియర్స్ను విడుదల చేస్తుందా, లేదంటే ఎప్పటిలాగానే అరియర్స్ పక్కకు పెట్టి 2024కు సంబంధించిన 2 డిఏలను ప్రకటిస్తుందా అనేది అయితే చూడాలండి. ఏవి జరిగినా కూడా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు కొంతమేర ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవాలి. అటు డిఏ ప్రకటించినప్పటికీ కూడా లాభమే, ఇటు అరియర్స్ విడుదల చేసినా కూడా లాభమే అండి. ఎందుకంటే డిఏ ప్రకటించినట్లయితే మనకి నెల నెల కొంచెం అధికంగా అయితే డిఏ రూపంలో డబ్బులు రావటం అయితే జరుగుతుంది. అదేవిధంగా అరియర్స్ విడుదల చేసినట్లయితే మనకి భారీగా ఉద్యోగ పెన్షనర్లకు భారీగా అయితే ప్రయోజనం అయితే చేకూరుతుందండి. డిఏ ప్రకటన కంటే అరియర్స్ విడుదల చేస్తేనే ఉద్యోగ పెన్షనర్లకు లాభదాయకంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.